నా జీవిత తైతంగి మహాపురు కత్త వెసిమంజని రోమపత్రిక పద్నాలుగు అధ్యాయం ఎనిమిదో వచనంత మహాపురు కథ వెసినని. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము. ఇంబ మహాపురు కథ స్పష్టంగా వెసిమంజనే మారో బతికితీవా మహాపురు కోసం బతికితీందకే, మారో హాతీవా మహాపురు కోసము హాతీందకే. మారో ఈ భూలోకముత వహమని మారో, భూలోకంత నీటిమని మారో ఎంబర్ కోసం బతికితిందకిచ్చి మహాపురు కోసము బతికితిందకే. ఈ పాపు లోకముత, ఈ పాపము లోకముత, ఈ అందరి లోకముత నీతి నిజాతి ఇలా కట్టి ఈ లోకంత మారు ఏనిలే బతికితిందకిచ్చి మారొక నీతిగా యథార్థంగా పరిశుద్ధతగా జీవించి దేవుని బిడ్డ. మరి ఈ లోకముత మహాపురు నమ్మితి మారో, మహాపురు మీరు ఎణితే ఇంజి విసకొడినతి మారో, మహాపురు మాంగ ఇంజి విసకొడి మని మారో, మారు ఏనిలే బతికితేందే చింకే దేవుని బిడ్డలారా, మారుకే నిజమైన క్రైస్తవుడుగా మారు బతికితిందకే, నిజమైన క్రైస్తవురాలుగా బతికితిందకే, నామకృత క్రైస్తవులుగా మారు బతకాతిందుకే దేవుని బిడ్డలారా. కాబట్టి నిజమైన క్రైస్తవుడిగా ఈ లోకంలో మనం ఒక మాదిరి కలిగి జీవించాలి. నిజమైన భక్తికరుడుగా ఒక మాదిరి కలిగి జీవించాలి. దేవుని తెలుసుకున్న నీవు, దేవుని నమ్మిన నీవు, దేవుని కీర్తిస్తున్న నీవు, దేవుని మాట ప్రకారంగా మారు జీవించి తిందకే దేవుని బిడ్డలారా. కాబట్టి పౌలు గారు అంటున్నాడు, మనము బ్రతికినాము ప్రభు కోసమే బ్రతుకుచున్నాము అని అంటున్నాడు. నీవు ఏ పని చేసినా, నేను ఏ నికమ్మకి తేవా మహాపురు కోసము బతికితీందే. నేను ఏని జాబుకి తేవా నేను మహాపురు కోసం బతికితీందే. నేను ఏమో ఏని వ్యాపారంకి తేవా మహాపురు కోసం నేను బతికితీందే. నేను ఏని వ్యవసాయంకి తేవా నేను మహాపురు కోసం బతికితీందే. ఈ లోకంతా నీ శరీర పోషణ కోసం, ఈ లోకంతా నీ శరీరాన్ని పోషించడం కోసం, నీ కుటుంబాన్ని పోషించడం కోసము నువ్వు ఈ లోకంలో ఏ పని చేసినా, నువ్వు ఏ ఏ వృత్తిలో ఉన్నా, నువ్వు ఎవరి కోసం బ్రతకాలంటే దేవుని కోసం బ్రతకాలి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ కథ వెంజిని నా జీవిత తంగి నేను ఏని కమ్మకిహించేసుకే నేను మహాపురు కోసం నేను బతికి మంచికి, నేను ఈ లోకంతో మహాపురు కోసం పరిశుద్ధంగా నేను జీవించాలి ఆడ మంచికి ఒకసారి నీ హియంత ఉడపకొడ్డం.
నేను మహాపురు నమ్మితి నేను నీ ఇష్టానుసారంగా పాపం కిహి మంజాబులా. నేను మహాపురు నమ్మితి నేను ఇష్టానుసారంగా కాడుగుసి మంజాబులా. నేను మహాపురు నమ్మితి నేను నీ ఇష్టానుసారంగా వ్యభిచారం కిహి మంజాబులా. నేను మహాపురు నమ్మితి నేను నీ ఇష్టానుసారంగా లోక సంబంధమైన అల్లరితో కూడిన ఆట పాటల వైపు నేను హజ్జి మంజాబులా. నేను మహాపురు నమ్మితి నేను నీ ఇష్టానుసారంగా రేజి మంజాబులా. నా జీవిత తంగి రోగాడక నేను ఉణపకొడ్డము. మహాపురు నమ్మితి మారో, మహాపురు పుచ్చి మారో, మహాపురు బోలు వెచ్చి మారో, మా ఇష్ట ప్రకారంగా మారో జీవించ అతిందే, మా ఇష్టానుసారంగా మారో తాక అతిందే, మా ఇష్టానుసారంగా మారో రే అతిందే, మా ఇష్టానుసారంగా మారో నడుచుకుంటే అతిందే. ఏనాకిచ్చి మారో మహాపురు మీర్క మాస్క అహమన్నాయి. కాబట్టి మారో బతికితీవా హాతిదేవ మహాపురు కోసము మారో నీడితిందే, మహాపురు కోసము మారో హాతింది దేవుని బిడ్డలారా.